వరి నూక ఉప్మా చేయడానికి ఒక గ్లాస్ వరి నూకను తీసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. వరి నూక ఇలా కొంచెం కలర్ రాగానే దీన్ని తీసి ఒక బౌల్లో వేసుకుందాం. కడాయిని స్టవ్ పై పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడయ్యాక కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపప్పు, కొంచెం ఆవాలు వేసుకుని బాగా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసుకుని బాగా, మనం ఏ గ్లాస్తో అయితే వరి నూక తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం వేపి పక్కన పెట్టుకున్న వరి నూకను కూడా వేసేసుకు ఒకసారి కలిపేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టి నిదానంగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం పీల్చుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఆగి దింపేసుకుంటే వేడి వేడి వరి నూక ఉప్మా రెడీ.